Hello friends, welcome to my channel. ఇవాళటి వీడియోలో మనం మా చిన్న తోటని మీకు చూపించాలి అనుకుంటున్నా, చూసేద్దాం రండి. ఇక్కడ ఎల్లిపాయలు ఉన్నాయి చూడండి. ఎల్లిపాయలను మా చెల్లి అయితే తీస్తుంది. ఎల్లిపాయలు ఏ విధంగా తీయాలో చూపిస్తాను చూడండి. ఇవి మొత్తం ఎల్లిపాయలు చూడండి, ఈ విధంగా అయితే వచ్చాయి. ఇవి మా ఎల్లిపాయలు. ఇవి నార్మల్గా లోకల్ ఎల్లిపాయలు అన్నట్టు, హైబ్రిడ్ కాదు. వీటిని అయితే దీపావళి అంటే అక్టోబర్ మంత్లో పెట్టింది. సో ఇప్పుడు హోలీలో తీస్తున్నాము. చాలానే వచ్చాయి మాకు. మాకు ఇవి సంవత్సరం అంతా సరిపోతాయి. లాస్ట్లో మొత్తం ఎన్ని వచ్చాయో కూడా చూపిస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి, మిస్ చేయకండి. ముందుగానే నీళ్లు పట్టించింది కాబట్టి మెత్తగానే ఉంది భూమి, అందుకే ఇలా ఈజీగానే వస్తున్నాయి. ఇలా లాగగానే పైకి వచ్చేస్తున్నాయి. చూడండి ఎంత ఈజీగా వస్తున్నాయో. ఇలా మీకు కొంచెం ప్లేస్ ఉన్నా కూడా పెట్టుకోండి, చాలా బాగుంటుంది. వీటికి మేమైతే ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయలేదండి, మొత్తం ఆర్గానిక్ అన్నట్టు. సో ఎలాంటి కెమికల్స్ కూడా యూజ్ చేయకుండా న్యాచురల్గా పండినవి ఎల్లిపాయలు. ఇలా మేమైతే ప్రతి సంవత్సరం కూడా ఎల్లిపాయలు కానీ ఉల్లిగడ్డలు కానీ ఏవైనా మాకు కావలసినవన్నీ మా తోటలోనే పండించుకుంటాము. ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయకుండా పండించుకుంటాము. ఇవి మాకు సంవత్సరం అంతా నిల్వ ఉంటాయి. అలాగే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వీటినే ఇందులో మంచి మంచివి తీసి మళ్ళీ పెట్టుకుంటాము. మళ్ళీ హార్వెస్టింగ్ వస్తుంది. ఇదే ప్రాసెస్ ప్రతి సంవత్సరం కూడా ఫాలో అవ్వడం జరుగుతుంది. ఇలా మొత్తం ఎల్లిపాయలన్నీ తీసాక ఈ విధంగా కొన్ని కొన్నిగా తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని వాటిని చిన్న చిన్న కట్టలుగా కడుతుంది చూడండి. ఈ విధంగా కట్టుకోవాలి. అప్పట్లో మా అమ్మ వాళ్ళైతే వాటిని మంచిగా చిన్న చిన్న కట్టలుగా జడలు అల్లేవాళ్ళు. కానీ ఇప్పుడైతే ఈ విధంగా కట్టేస్తుంది మా చెల్లి. జడలు అల్లి పెట్టేవాళ్ళు అప్పట్లో, కానీ ఇప్పుడైతే మా సిస్టర్ ఈ విధంగా కట్టలు కడుతుంది. ఈ విధంగా కట్టలు కట్టి పైన ఉన్న ఆ కాడలను మొత్తం కట్ చేసుకోవాలి. ఇక్కడ సైడ్లోకి ఉన్నాయి చూడండి. ఈ విధంగా మొత్తం కట్టలు కట్టుకొని భద్రపరుచుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి, అసలు పాడు కూడా కావు. మేమైతే ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగానే నిల్వ చేసుకుంటామండి. ఈ విధంగా నిల్వ చేసుకోవడం వల్ల వీటిని మనకు కావలసినప్పుడల్లా యూజ్ చేసుకోవడమే. కొంచెం ల్యాండ్ ఉన్నా కూడా ఈ విధంగా ఎల్లిపాయలను పెట్టుకోవడం వల్ల ఆర్గానిక్గా అలాగే హెల్దీ వెజిటేబుల్స్ని పొందవచ్చు. సో ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఎల్లిపాయలు చూడండి మొత్తం ఇన్ని వచ్చాయి. ఇవే కాకుండా ఇంకా ఉన్నాయి, కాకపోతే మీకు ఈ వీడియోలో ఇవి మాత్రమే చూపిస్తున్నాను. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.